మండల పరిధిలోని చిన్నమంగళారం గ్రామంలో గల చిన్న చెరువులో అక్రమ నిర్మాణాలను సర్వే నెంబర్లు 132, 133, 134లలో శిఖం పట్టాలు నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న షెడ్డును ఆపివేయాలని గ్రామ ప్రజలు అందరూ గౌరవ మొయినాబాద్ ఎమ్మార్వో గౌతమ్ కుమార్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎమ్మార్వో వెంటనే స్పందించి ఆ నిర్మాణాన్ని వెంటనే తొలగించాలని సంబంధిత అధికారులను పంపించి నిర్మాణాన్ని ఆపివేయడం జరిగింది. వెంటనే స్పందించిన ఎమ్మార్వో గౌతమ్ కుమార్కి ధన్యవాదాలు తెలిపారు.
అన్నా.
నినాదాలు ఇవ్వాలనా? ఏ ఫంక్షన్ హాల్ అంటే రెడీ అంటే మేము నినాదాలు ఇస్తాం. వరదలలో కొట్టుకపోయే ప్రమాదం ఉంది కాబట్టి అధికారులకు ఎంఆర్ఓ గారికి కానీ, ఇక్కడ ఉన్న సెక్రటరీ కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, మిగతా మన నీటిపారుదల శాఖ వాళ్ళకి కానీ, ఇక్కడ ఉన్న మన ప్రభుత్వ నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి మేము వేడుకునేది ఏంటంటే మా చిన్న చెరువును దయచేసి కాపాడండి. మా విలేజ్ వాళ్ళం అందరం మీకు మేము ముక్త పండంతో ఒక తాటిపైన ఉన్నాము. చిన్న చెరువును కాపాడుకోవాలి. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంటుంది, అది ఇయ్యాల వచ్చింది కాదు. ఈ రోజున కొత్తగా వచ్చి వాన్ భూములా ఏమన్నా చేసుకుంటాడు అది అని చెప్పి కొందరు వాని మోచేయి నీళ్లు తాగిన కొడుకులు వాన్ భూముల వాడు ఏమన్నా చేసుకుంటారు అది తప్పండి. తన భూమిలో చేసుకోవడానికి ఆ శిఖం పట్ట అని కాదు కదా, శిఖం పట్ట అది పక్క పట్ట ఉంటే 100% చేసుకొని అడగనికి ఎవరికి హక్కు లేదు. అది శిఖం పట్ట ఒక పసలు మొత్తం మోపని ఉండాలి, అందులో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదు. ఎండాకాలంలో పంట వేసుకుంటే పంట వేసుకొని వెళ్ళిపోమనండి, ఎవరు అంటే ఆయన హక్కులకు ఎవరు భంగం కలిగించొద్దు. అలాగే గ్రామ ప్రజల హక్కులకు గిట్ట తను భంగం కలిగించొద్దు. తనకు సహకరించిన వాళ్ళ పైన గిట్ట కఠిన చర్యలు తీసుకొని, ఇంకోటి మానవత్వం ఉన్నోళ్ళు, ఇంత సిగ్గు శరం లజ్జ ఉన్నోళ్ళు అలాంటి కబ్జా కోర్లకు ఎవ్వరు సహకరించొద్దు. సహకరిస్తే మాత్రం వాళ్ళకి సిగ్గు శరం లేదని అనుకుంటాం మేము. ఎందుకంటే ఒక 3000 మంది భవిష్యత్తుకు వాళ్ళు ఎఫెక్ట్ చేస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తుకు అంధకారం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ముక్త ఖండంతో ఖండిస్తున్నాం. ఈ చిన్న చెరువును కాపాడడానికి.
ఆ దానికా ఏ దానికి అది మనకు కూడా తెలియాలి కదా, దానికి ఏం పరిష్కారం ఉన్నది ఏమన్నది. మళ్ళీ వచ్చేసినటువంటి మన సెక్యూరిటీ, గ్రామ సెక్యూరిటీ ఇక్కడ చిన్న మంగళారంలో కొత్తగా ఇన్ఛార్జ్ అయినటువంటి స్పెషల్ ఆఫీసర్ కానీ దీన్ని స్పందించి దీన్ని మీకు పర్మిషన్ తీసుకొని షెడ్ వేస్తుర్రా, ఇలా చిన్న పైపులే కదా అని మీరు ఊకకుండి దీనికి తక్షణమే ఏమైనా పరిష్కరించి దానికి ఇది చేస్తే ఇవాళ చిన్న షెడ్ అని పరిశీలిస్తారు. దాని తర్వాత 2 టిప్పలు మొరం వేసుకుంటా అని వాళ్ళే ఇది చేస్తారు. కాబట్టి ఆ 2 టిప్పలు మనకు 200 టిప్పలు అవుతుంది. దాని తర్వాత మనం దీని జోలికి కూడా రాలేము. దాని తర్వాత మన చిన్న మంగళారం ఏంటో మనం చూసుకోవాలి, వాళ్ళ పరిస్థితి ఏమో వాళ్ళు చూసుకుంటారు. దీన్ని దృష్టిని పెట్టుకొని అందరు గ్రామస్తులు ఏమనుకోకుండా దీని సమయాన్ని దృష్టిలో దీన్ని రాబోయే రోజులలో మనం ఒక సభ పెట్టి దాన్ని ఒక గ్రామ సభగా చర్చిద్దాం. అందరి దృష్టిలో మాట్లాడుకుందాం. మాట్లాడుకున్న తర్వాత ఏముంది ఏమి లేదు. ఇప్పుడు చాలా మంది అంటారు కదా మీకేం తెలుసు అనే, సరే మాకు తెలియదు, తెలియనందుకు తెలిసిన వాళ్ళన్నా మాకు కూడా సలహా ఇవ్వాలి కదా, ఇట్లా కాదు ఇట్లా అయిందని సలహాలు ఇస్తే దాని ప్రకారం మేము కూడా నడుస్తామని కోరుకుంటూ ధన్యవాదములు.
చెరువు సంబంధించిన
శిఖం భూమికి సంబంధించి కొంత కంప్లైంట్లు వచ్చినాయి. ఇప్పుడే గ్రామస్తులు వచ్చిపోయారు. వారికి కూడా స్పష్టంగా చెప్పినాం. 131, 132, 133 సర్వే నెంబర్ శిఖం పట్టా ఉన్నా, శిఖం సర్కారీ ఉన్నా, శిఖం లోపల చెరువుకు సంబంధించిన భూమి లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆక్రమణలు చేయొద్దు. అంటే కట్టడాలు కట్టొద్దు, స్ట్రక్చర్స్ వేయొద్దు. వ్యవసాయం మాత్రం చేసుకోవచ్చు. ఎఫ్టీఎల్లో కానీ బఫర్లో కానీ వ్యవసాయం చేసుకోవచ్చు. కొంతమంది తెలియక మాకు పట్టా ఉంది, శిఖం పట్టా ఉంది కదా, పట్టా ఉన్నాగా ఎంఆర్ఓ ఎందుకు ఆపుతాడు, ఏ ఇరిగేషన్ ఎందుకు ఆపుతాడు అని కొంతమంది అనుకోవచ్చు. ఆ చెరువును కాపాడే ఉద్దేశంతోన, చెరువును సంరక్షించే ఉద్దేశంతోన ఆ ట్యాంక్స్ లేక్స్ కాపాడే బాధ్యత మాకు ఉంటుంది కాబట్టి ఇరిగేషన్ యాక్ట్ ప్రకారం దాన్ని కాపాడే బాధ్యత ఓ తహసీల్దార్ నాకు ఉంటుంది కాబట్టి నేను ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి అక్కడ జరిగే ఆక్రమణ కూడా వెంటనే ఆపేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా సిబ్బంది గిరిజవారు కూడా చెప్పడం జరిగింది. వెంటనే ఆ పనులు ఆపమని ఆదేశాలు ఇచ్చినాం. ఆ పనులు ఆపేస్తారు. అక్కడ వేసే పోల్స్ కానీ అక్కడ వేసే కట్టడాలు కానీ అవన్నీ కూడా ఆపేసి వాటిని తొలగించే కార్యక్రమం చేపడతాం. ఒకవేళ వాళ్ళు తొలగించము మాది అని మొండికి వైఖరికి పోతే తప్పకుండా వాళ్ళ మీద కేసు బుక్ చేస్తాం. ప్రభుత్వ భూములు కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, ప్రభుత్వ సంబంధించిన ఏ ఆస్తి అయినా కానీ తప్పకుండా మోయినాబాద్ మండల పరిధి లోపల కాపాడతామని చెప్పి తెలియపరుస్తూ మాకు ఈ విషయంలో సహకరిస్తున్న మీడియా ప్రతినిధులకందరూ కూడా ఒకరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you.